హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని వనభోజనాలు చేస్తున్నామండి. కార్తీక మాసంలోని ఆఖరి రోజు కాబట్టి అయితే మా క్యాంపస్లోనే ఉసిరి చెట్టు ఉంది. ఉసిరి చెట్టు కింద ఇలా మేము వనభోజనాలు చేయాలని అనుకున్నాం అనమాట. అయితే అందరము ఒక్కొక్క రెసిపీ చేసుకొని వచ్చాము. Staff, next non teaching staff కూడా వచ్చారు. వాళ్ళందరూ కలిపి మేము ఇలాగ రెసిపీస్ ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇలా ఈ విధంగా మా మెనూ అయితే ఉంది. ఒకసారి చూసేసేయండి. ఇక్కడ మా టీచర్స్ అందరికీ కూడా నేను వీడియో తీసానండి. అంటే యూట్యూబ్లో పెట్టుకుందామని, అదొక మెమొరబుల్గా ఉంటుంది, ఎప్పటికీ కూడా మన దగ్గరే ఉంటుంది ఈ క్లిప్ అని చెప్పేసి యూట్యూబ్లో పెట్టామంటే అందరికీ తెలుసు కదా, ఒక స్వీట్ మెమొరీగా ఉంటుందని నేను ఈ వీడియో క్యాప్చర్ చేశాను. అక్కడ నేను మిస్ అయ్యాను ఆ ప్లేట్లోని. నెక్స్ట్ నేను వీడియోలోని ఎంటర్ అయ్యాను అనమాట. ఇలా ఉంది మా మెనూ అయితే. చక్కగా అందరము కూడా చెట్టు కింద కూర్చొని భోజనం చేసాము. ఆ రోజు వెదర్ కూడా చాలా వరకు చాలా చాలా కూల్గా ఉందండి. హ్యాపీగా అందరమీ కూడా ఫుల్గా తినేసాము, ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు బాగాన. ఈ డే అయితే ఎప్పుడు కూడా మర్చిపోలేమండి. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకునే రోజు అని చెప్పొచ్చు. ఇక్కడ ఎన్నో జోక్స్ వేసుకున్నాము, ఎన్నో మాటలు చెప్పుకున్నాము, హ్యాపీగా ఫొటోస్ దిగాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. మేము ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం కూడా మా మేనేజ్మెంట్ అండి. వాళ్ళు సపోర్ట్ చేయబట్టే ఈరోజు మేము ఇంత చక్కగా వనభోజనాలు అనేవి ఏర్పాటు చేసుకొని ఇన్ని రెసిపీస్ అనేవి చేసుకొని వచ్చామండి. అలానే మా స్టాఫ్ అంతా కూడా ఒక యూనిటీగా ఉంటాము. మా ఇన్ఛార్జ్ సపోర్టు, మా మేనేజ్మెంట్ సపోర్ట్ ఉండబట్టే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. Thank you, thank you, big thank you చెప్పినా కూడా సరిపోదండి. ఈ డేని ఎప్పుడు కూడా మర్చిపోలేము, అంత బాగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చండి. ఈరోజు మేము ఎంతలాగా ఆనందంగా ఉండడానికి రియల్గా మా ఇన్ఛార్జ్ మిస్సేనండి. ఒకసారి మేము క్యాంపస్లోకి అడుగు పెట్టిన తర్వాత మార్నింగే మా టెన్షన్స్, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి టోటల్గా పిల్లల్ని మా పిల్లలు అనుకొని చక్కగా చూసుకుంటాము. అంతే విధంగా అందరం కూడా హ్యాపీగా ఒక యూనిటీగా ఉంటాము. అలానే నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళు కూడా అంతే యూనిటీగా ఉంటారండి. చక్కగా అందరూ కలిసిమెలిసిగా చక్కగా మాట్లాడుకోవడం అన్నీ చేస్తూ ఉంటాము, హ్యాపీగా ఉంటుంది. అలానే మా ఫుడ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అందరిమీ కూడా ఫొటోస్ ఇలా దిగామండి. అందరికీ నచ్చిన నచ్చిన స్టెప్పులతోని ఫొటోస్ దిగాము. ప్రతి ఒక్కరిమి కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చండి. వెదర్ కూడా ఆ రోజు చాలా కూల్గా ఉంది, ఇంకా రైన్ కూడా పడేటట్టు ఉంది, అలా ఉందన్నమాట. ఎప్పుడైతే ఇంకా మేము ఫుడ్ అంతా కంప్లీట్ చేసామో, కంప్లీట్ చేసిన 1 అవర్కి వర్షం కూడా పడింది. నెక్స్ట్ ఇలా కొన్ని కొన్ని పిక్స్ తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. ఇలాంటి రోజులు కూడా ఎప్పటికీ రావనుకుంటానండి. ఎందుకంటే గడిచిన క్షణం మనది కాదు కాబట్టి ఉన్న జీవితాన్ని హ్యాపీగా ఆస్వాదిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా ఎన్నో టెన్షన్స్తోని, ఎన్నో ప్రాబ్లమ్స్తోని మనం బయటకు వెళ్ళి జాబ్ చేస్తూ ఉంటాము. అలాంటి మనము అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తోని కానీ ఇలా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయడం అయితే చాలా మంచిది. మైండ్ అనేది బాగా రిలాక్స్గా ఉంటుంది. ఈ విషయంలో మా మేనేజ్మెంట్ మాకు చాలా మంచి సపోర్ట్ చేశారండి. పిల్లలతోనే ఎప్పుడూ ఉంటాము అని చెప్పేసి ఇలా ఫుడ్ ఎంజాయ్ చేయమని చెప్పేసి వనభోజనం పెట్టుకోమని చెప్పి చెప్పారు. అసలు మాకు చాలా హ్యాపీ అనిపించిందండి ఈ విషయంలోని. మా మేనేజ్మెంట్కి ఎంత thanks చెప్పినా కూడా సరిపోదండి. Thank you, thank you so much sir and madam and incharge miss కూడానండి. ఇలా అయితే మా కంప్లీట్గా మా రెసిపీస్ అనేవి చూసారు కదా, ఇలానే ఉంది. బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఈ వ్లాగ్గా నచ్చితే కనుక ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching. Bye bye. అలానే మా ఫొటోస్ కూడా కొన్ని కొన్ని పిక్స్ ఇందులో యాడ్ చేస్తూ ఉంటాను, చూసేసేయండి మరి.